సిద్దిపేట జిల్లా బెజ్జంకి ప్రభుత్వ జూనియర్ కళాశాల వార్షికోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలల్లో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉన్నా కూడా విద్యార్థుల తల్లిదండ్రులు అనాసక్తితో ఉన్నారని, ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాకుండా ఉందన్నారు. ఈ విషయమై అందరం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. విద్యార్థులు కూడా గొప్ప గొప్ప ఆలోచనలతో ముందుకు వెళ్లాలని, పుస్తక పఠనాన్ని అలవర్చుకోవాలని సూచించారు. ఇప్పటి నుండే లక్ష్యాన్ని పెట్టుకుని లక్ష్య సాధన దిశగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అనంతరం కళాశాల ఆవరణలో మరుగుదొడ్ల ఏర్పాటుకు, బెజ్జంకి హైస్కూల్ ఆవరణలో సైన్స్ ల్యాబ్కు నిర్మాణం కొరకు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రాథమిక పాఠశాల ఆవరణలో నిర్మించిన వాణిజ్య సముదాయాన్ని, పాఠశాలలో నిర్మించిన వంటగదిని ప్రారంభించారు. బెజ్జంకి చెరువు అభివృద్ధి పనులకు, కల్వర్టు పనులకు శంకుస్థాపన గావించారు. అనంతరం గూడెం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని, ప్రాథమిక పాఠశాలలో సరస్వతి విగ్రహాన్ని ప్రారంభించారు.
ప్రభుత్వ వైద్యశాలలు అనుకోండి తిరస్కరించడం జరిగింది. ఈ దుస్థితి ఎందుకు వచ్చిందో, మరి ఎక్కడ బీజం వేసినారో, దీన్ని ఏ విధంగా నిర్మూలించాలో కూడా తెలియని పరిస్థితిలో ఈ యొక్క విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యా వ్యవస్థ నెట్టివేయబడింది. మరి మేము చదువుకున్నప్పుడు చాలా కాంపిటీషన్ ఉండేది. మేమంతా 10th class pass అయితే సన్మానం ఉండేది, ఇంటర్మీడియట్ పాస్ అయితే సన్మానం ఉండేది. మెడికల్ కాలేజీలో మేము జాయిన్ అయినామంటే జిల్లా నుంచి ఇద్దరము అంతే అనుకుంటా, నాకు తెలిసి ముగ్గురము. అప్పుడు మా ప్రిన్సిపాల్ గారు పిలిచి మాకు సన్మానం చేసినారు.